హాయ్ అండి, నమస్తే. నేను Suneetha Gummadi, Gautam collections all in one store అండి. ఒక చిన్న చేంజ్ తో పెద్ద ట్రాన్స్ఫర్మేషన్ కావాలా? మా జ్యువెలరీతో మీ లుక్ని ఎంత మారుస్తుందో చూడాలనుకుంటున్నారా? ప్రతి అమ్మాయి అందంగా అనిపించుకోవాలి, కానీ ఎలా అంటే అది చిన్న జ్యువెలరీతోనే సాధ్యమవుతుందండి. మా దగ్గర ఉన్న ఈ ఆర్నమెంట్స్ని చూసారా? ఈ రేట్లలో కానీ ఈ క్వాలిటీతో కానీ మార్కెట్లో ఎక్కడా మీకు లభించవండి. ఈ రేట్లు మీకు అందుబాటులో ఉంటాయి. ఈ క్వాలిటీ కూడా మీరు మర్చిపోలేని విధంగా ఉంటాయి. ఒక్కసారి మీరు నాకు ఆర్డర్ పెట్టి ఈ ఆర్నమెంట్స్ని వాడి చూడండి. వీటిని రిపీట్ ఆర్డర్స్గా మీరు నాకు ఇస్తారు. ఆ క్వాలిటీ, ఆ గ్యారంటీ మటుకు నేను ఇవ్వగలనండి. రేటు తక్కువ అని క్వాలిటీ తక్కువ ఉంటుంది అనుకుంటున్నారేమో, అలాంటిది ఏమీ ఉండదు. మీరు గనక ఈ ఆర్నమెంట్స్ని వేసుకున్న తర్వాత ముందు మీ లుక్లో వచ్చే స్టైల్ని మీరే గమనిస్తారు. మీరే వాటిని చాలా బాగున్నాయి అనుకుంటారు. ఇవి వేసుకుని మీరు బయటకు వెళ్ళిన ప్రతిసారి కూడా జనాలందరూ కూడా ఇవి చాలా బాగున్నాయి, ఎక్కడ తీసుకున్నారని అడుగుతారు. నా ప్రోడక్ట్ను వాడిన తర్వాత మీరే చాలామందికి నన్ను రిఫర్ చేస్తారు. ఆ గ్యారంటీ నాదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు డిఎం చేయండి. Thank you.